పల్నాడు జిల్లా దాచేపల్లిలో నాగులేరు ఎండిపోవడంతో ప్రజలు నీరు లేక బోర్లలో నీళ్లు రాక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఈరోజు స్థానిక గురజాల సభ్యులు కాసు మహేష్ రెడ్డి సమస్యను పల్నాడు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లడంతో దాచేపల్లిలోని నాగులేరుని సందర్శించిన జిల్లా కలెక్టర్ స్థానిక శాసన సభ్యులు కాసు మహేష్ రెడ్డి ఇరిగేషన్ శాఖ అధికారులు ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి మాట్లాడారు మరి రాకపోవటం తీవ్రంగా ఎండిపోవటం తాగునీరుకి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత దాచేపల్లి పట్టణ వాసులు సుమారు ఎనిమిది పది ట్యాంకర్లు పెట్టి ప్రతి రెండు వాళ్ళకి నీళ్లు తోల్ తోలుతున్న మున్సిపాలిటీ వాళ్ళు ఇంకా భూగర్భ జలాలు పెరగాలంటే మనం నాగునీళ్ళలో నీళ్లు వదిలి ఎక్కడైతే అడ్డుకట్ట వేశారో అక్కడ వరకు నీళ్లు కొంచెం మనం ఆపుకోగలిగితే మళ్ళీ భూగర్భ జలాలు పెరిగి వానాకాలం వరకు ఎంతో కొంత వెసులుబాటు కలుగుతుంది అందుకని కలెక్టర్ గారిని ప్రత్యేకంగా ఇది చూడడానికి తీసుకొచ్చాం విజ్ఞప్తి చేస్తున్నాం రేపు కృష్ణా నీళ్ళు వదిలినప్పుడు ఖచ్చితంగా ఈ నాగులే కూడా నీళ్లు మనం అడ్డుకట్టే వేసిన వరకు ఆపుకోగలిగితే భూగర్భ జలాలు పెరుగుతాయి వచ్చే రెండు మూడు నెలలు ప్రజలకి తాగునీటి అవసరాలకి నీళ్లు సమృద్ధిగా వీలైనంత వరకు అందించడానికి ప్రయత్నం ఉంటుందని తెలిసింది